క్రిస్మస్ దగ్గరకు వస్తుందంటే ఎంతోమందికి ఎన్నో విధాలుగా ఇబ్బందులు స్టార్ట్ అయినాయి. ఫ్రెండ్స్, ఒకటి ఆలోచించుకోండి, ప్రతి వానికి పండగ చేసుకునే హక్కు ఉంది. ప్రతి మతానికి, ప్రతి ధర్మానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఏ పండగ అయినా వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు. అందులో ఎలాంటి కొన్ని పనికి మాలిన వెధవలు పని పాట లేక ఊర్లెంబడి తిరిగి ఊర్లలో పిచ్చోళ్ళలాగా ఎవరింట్లో ఏం జరుగుతుంది, ఎవరి చర్చిలో ఏం జరుగుతుంది, ఎవరింట్లో ఏ పాస్టర్ వచ్చాడు అని పనికి మాలిన వెధవలు రోడ్లలో తిరుక్కుంటూ క్రైస్తవుల పైన, అదేవిధంగా ముస్లింల పైన ఈ విధంగా దాడులు చేస్తున్నారు. ఏదో ఒక సందర్భం కావాలి వీళ్ళ మీద టార్గెట్ చేయడానికి. ఒకప్పుడు అందరు కలిసి ఉండేటోళ్ళము, ఇప్పుడు ఇలాంటి వాళ్ళు, ఈ ఫ్యానటిక్స్ ఎవరైతే ఉన్నారో, ఈ మత ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో రోజు రోజుకి పెరుగుతూ క్రైస్తవులపైన దాడి చేయడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయము. పైగా ఇలాంటి వాళ్ళపైన ఎలాంటి చర్యలు కూడా తీసుకోవటం లేదు. ఛత్తీస్గఢ్లో క్రైస్తవులు తిరుగుబాటు చేశారు. కొన్ని రోజులు అయితే భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ తిరుగుబాటు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అనంటే కేవలము ఆ ప్రభుత్వము ఒక్క సమాజానికి మాత్రమే సపోర్ట్ చేస్తూ మిగతా వాళ్ళకు సపోర్ట్ చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన చాలా బాధాకరమైన విషయము. ఆలోచించండి, ఆ పాస్టర్ గారిని బయట తీసుకొని వచ్చి ఆయనను బెదిరించి ఆ బైబిల్ పైన కాలు పెట్టేయడం అనేది ధర్మం గురించి ఇలాంటి వాళ్ళకు తెలిస్తే, నేను అందరి గురించి చెప్తలేను, ఇలాంటి మూర్ఖుల గురించి నేను చెప్తున్నాను. ఎవరికి వీళ్లకు వీళ్ళే ధర్మాన్ని కాపాడుతున్నామని చెప్తున్నా, ఇలాంటి ఈ దొంగల మూటకు నేను చెప్తున్న మాట ఏంటిదంటే, కనీసము ధర్మం నేర్పించేది ఏంటిదనేది కూడా మీకు తెలుసా? అసలు ఒక పవిత్రమైన గ్రంథానికి కాలుపైన తొక్కించేలాగా చేస్తున్నారంటే వీళ్ళ హృదయంలో ఎంత విషము నిండి ఉందో మీరు ఊహించుకోండి. తన మతానికి సంబంధించిన వాళ్ళు కాకుండా.
Yeah.